బుల్లితెరపై మొట్టమొదటిసారిగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అడుగుపెట్టబోతున్న reality show Bigg Boss reality show. India మొత్తం పాపులర్ అయిన ఈ రియాలిటీ షో మొట్టమొదటిసారిగా టాలీవుడ్ లో కూడా ప్రసారం కాబోతుంది. ఈ షోకి వ్యాఖ్యాతగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ని ఎంచుకోవడంతో ఈ షోపై విపరీతమైన క్రేజ్ నెలకొంది. కాగా 16 నుండి టెలికాస్ట్ కానుందట ఈ బిగ్ బాస్ షో. జూలై 16 నుండి కంటిన్యూగా 70 రోజుల పాటు ఈ షో కొనసాగబోతున్నట్లు సమాచారం. కాగా ఇందులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ శనివారం మరియు ఆదివారాలలో కనబడబోతున్నట్లు సమాచారం. మొత్తం మీద 70 రోజుల పాటు జరగనున్న ఈ షోలో 12 మంది సెలబ్రిటీలు ఉండబోతున్నారట. దాదాపు వారి చుట్టూ 60 కెమెరాలు ఎప్పటికప్పుడు ఏ మూమెంట్ ని వదలకుండా షూట్ చేయబోతున్నట్లు సమాచారం. మొట్టమొదటిసారిగా యంగ్ టైగర్ బుల్లితెరపై అడుగుపెట్టబోతుండటంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఒక పక్క సినిమాతో మరో పక్క బిగ్ బాస్ షోతో అభిమానులకు ఎప్పటికప్పుడు టచ్ లో ఉండడానికి NTR ప్రయత్నిస్తున్నాడు. ఈ మధ్య కాలంలో కొన్ని షోలకు అనుకున్న రేంజ్ లో సక్సెస్ కాలేకపోయిన మా టీవీ ఈ షోపై భారీ ఆశలు పెట్టుకుంది. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాడో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.